హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో అది కూడా ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎవరైతే L2 లిస్టులో ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా telangana ప్రభుత్వం ఒక భారీ శుభవార్తని చెప్పడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు telangana లో దాదాపు 65,000 double bedroom ఇళ్ళు నిర్మాణంలోనే ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని పూర్తి చేయలేదు ప్రభుత్వం. సో ఏవైతే నిర్మాణంలో ఉన్నాయో double bedroom ఇళ్ళు, వాటితో పాటు 5 లక్షల రూపాయలను కూడా ప్రభుత్వం అందించబోతుందన్నమాట. సో అసలు ఈ 5 లక్షల రూపాయలను ప్రభుత్వం ఎందుకు అందించబోతుంది, ఎప్పుడు అందించబోతుంది, అది ఎవరికి అందించబోతుంది అనే డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో telangana ప్రభుత్వం మొత్తము 2,50,000 double bedroom ఇళ్ళు కట్టించిందనమాట. ఈ 2,50,000 double bedroom ఇళ్లలో దాదాపు 65,000 double bedroom ఇళ్ళు ఇంకా నిర్మాణ దశలోనే ఉన్నాయి. ఏవైతే నిర్మాణ దశలో ఉన్న double bedroom ఇళ్ళు ఉంటాయో వాటిని ఎవరైతే ghmc పరిధిలో L2 లిస్టులో ఉంటారో అటువంటి వాళ్లకు పంపిణీ చేసేసి ఆ మిగతా పనులు ఏవైతే ఉంటాయో అటువంటి వాటిని వారే పూర్తి చేసుకునేలాగా వాళ్ళకి కొంత అమౌంట్ అనేది కూడా వేయాలని చెప్పేసి telangana ప్రభుత్వం నిర్ణయించిందనమాట. ఆ అమౌంట్ ఎంత అనేది ఇప్పటి వరకు మనకు తెలీదు. కానీ నిన్న telangana ప్రభుత్వం ఆ అమౌంట్ ఎంత అనేది రివీల్ చేసిందనమాట. టోటల్గా 5 లక్షల రూపాయలను ఎవరైతే మనకి నిర్మాణ దశలో double bedroom ఇళ్ళు తీసుకుంటారో వాళ్ళకి పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. సో నిజంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎవరైతే L2 లిస్టులో ఉంటారో అటువంటి వారికి ఇదొక మంచి లక్కీ ఛాన్స్ అని చెప్పుకోవాలన్నమాట. అటు double bedroom ఇంటితో పాటు ఇటు 5 లక్షల రూపాయలను కూడా ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి L2 లిస్టులో ఉన్న వారికి నిజంగా ఇదొక మంచి ఛాన్స్ అనే చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, ఇకపోతే double bedroom ఇల్లు ఇచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేసుకునేందుకు ప్రభుత్వము ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారికి కొంత టైం అనేది ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆ టైం లోపలే మనము ప్రభుత్వం ఇచ్చిన 5 లక్షల రూపాయలతో ఆ ఇంటిని అంతా కూడా పూర్తి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ ఆ టైం దాటినా కూడా ఏం పర్వాలేదు, మనం ప్రభుత్వానికి కానీ ఒక రిక్వెస్ట్ అనేది పెట్టుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ టైంలోగా మేము ఇంటిని పూర్తి చేసుకోలేకపోయాము, మాకు కొంచెం టైం ఇండి అని చెప్పేసి రిక్వెస్ట్ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఓన్లీ ghmc పరిధిలో కట్టిన double bedroom ఇళ్లకే కాదు, ఏవైతే telangana లో double bedroom ఇళ్ళు నిర్మాణ దశలో ఉంటాయో అటువంటి వాటికి కూడా ఈ రూల్ అనేది వర్తిస్తుందన్నమాట.
అంటే telangana పక్కన కరీంనగర్ కానివ్వండి, వరంగల్ కానివ్వండి, నల్గొండ కానివ్వండి, ఇటువంటి జిల్లాలో double bedroom ఇళ్ళు నిర్మాణ దశలో ఉంటాయి కదా, వాటికి కూడా ఈ రూల్ అనేది వర్తిస్తుందన్నమాట. వాటికి కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారికి 5 లక్షల రూపాయలను పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇకపోతే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో నిన్న కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడం జరిగింది. అలాగే వాటితో పాటు వరంగల్ జిల్లాలో కూడా కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తారనమాట. సో ఈ రోజు రేపు కూడా మరికొన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే L2 లిస్టులో ఉంటారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా మన అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడం వల్ల మీలాగా ఎవరైతే L2 లిస్టులో ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది.